Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan Agritech, Gunnedipalli. Friends, ఈరోజు వచ్చేసరికి టమోటా రేటు పెరగడానికి కారణం ఏంటి, పచ్చిమిరప రేటు తగ్గడానికి కారణాలు ఏంటి అనేది పూర్తిగా వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో, మీ ఊర్లో టమోటా ఎన్ని ఎకరాలు వేశారు, పచ్చిమిరప ఎన్ని ఎకరాలు వేశారు, అసలు పండు మిరప కోయడం వల్ల అసలు ఏంటి అనేది మనం పూర్తిగా వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. టమోటా టమోటా విషయానికి వచ్చేసరికి టమోటా రేటు పెరగడానికి కారణం ఏంటంటే నేలకు నాటిన తోటలు వర్షానికి పూర్తిగా దెబ్బతినడం. గుర్తుపెట్టుకోండి, నేలకు నాటిన తోటలు వర్షం పడడం వల్ల దగ్గర దగ్గర మనకు నెలన్నర నుంచి డైలీగా కంటిన్యూగా వారానికి ఒకసారి లేదంటే వారం కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల నేలకు నాటిన తోటలు చాలా వరకు బొబ్బ ఎక్కువ రావడము, రకరకాల డ్యామేజ్ కాయలు రావడం, రకరకాల సమస్యలతోటి అది నలభై రోజులకు కొలాప్స్ అవ్వాల్సిన తోట కూడా దగ్గర దగ్గర ఇరవై రోజులకు పదహైదు రోజులకే తోట అయిపోవడం, అది పాసి పట్టిపోద్ది అనమాట. నేలకు కింద ఆకులు ఇట్లా తగిలినప్పుడు మొత్తం కింద పాసి పట్టిపోద్ది. అటువంటప్పుడు మనకు టమోటా అనేది రేటు పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే తోటలన్నీ పూర్తిగా దెబ్బతింటాయి కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్కెట్ తగ్గడానికి ఛాన్స్ ఉండదు, పెరగడానికి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. టమోటా విషయానికి వచ్చేసరికి టమోటా ఎక్కువ అనంతపురము, మనకు చిత్తూరు జిల్లాలో, మన ప్రకాశం జిల్లాలో ఎక్కువ వేస్తారు టమోటా. ఎక్కువగా మనకు అనంతపురము, మదనపల్లి ఎక్కువ వేస్తారు. చిత్తూరు జిల్లాలో మదనపల్లిలో విపరీతంగా వేస్తారు. స్టేట్లో కాదు ప్రపంచంలోనే ఫేమస్ టమోటా అంటే ఎక్స్పోర్ట్ చేసేది మన మదనపల్లి నుంచి కాబట్టి విపరీతంగా టమోటా ఈ రోజు అయితే మాత్రం ఓవరాల్గా టమోటా మదనపల్లిలో పదకొండు వందల ముప్పై రూపాయలు వేశారు. మిగతా అన్ని మార్కెట్లలో ఐదు వందల కానించి ఆరు వందల యాభై, ఏడు వందలు వేయడం అయితే జరిగింది. మన గిద్దలూరు మార్కెట్లో కూడా దగ్గర దగ్గర ఈరోజు ఏడు వందల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. రైతులు ఎక్కువ శాతం మార్కెట్ పెరుగుతుందనే ఉద్దేశంతో విపరీతంగా టమోటా నాటడం చేయడం కూడా పొరపాటు అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రెండు నెలల నుంచి నర్సరీలో నారు కూడా ఎవ్వరు కూడా అడగలేదు, ఎందుకంటే రేటు లేదని, ఎందుకంటే రేటు నాటితే గిట్టుబాటు కావట్లేదని. రైతు ఆలోచన చేయాల్సింది ఏంటంటే రేటు ఉన్నప్పుడు కాదు నాటాల్సింది, రేటు ఎప్పుడైతే డౌన్ అయిద్దో ఒక నెల తర్వాత నాటుకోవాలి. ఇప్పుడు కూడా విపరీతంగా నాటుతారు, విపరీతంగా ఎక్కడ నారుందని వెతికి వెతికి నాటుతారు. వెతికి వెతికి రేటు తగ్గడానికి వ్యాపార అంటే మనం విపరీతంగా సరుకు తీసుకెళ్ళినప్పుడు డిమాండ్ అనేది రాదు. రోజు ఒక పదివేల బాక్సులు అవసరం ఉంటే మనము పదిహేను వేల నుంచి ఇరవై వేల బాక్సులు తీసుకెళ్ళినప్పుడు రెండు వందలు ఉన్న బాక్స్ వందకు వస్తుంది, వందకున్న బాక్స్ యాభైకి వస్తుంది. అది కొంచెం మనసులో పెట్టుకోవాలి. రైతులు కూడా ఎక్కువ వేయకుండా తక్కువ వేయడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా కర్రగట్టండి. ఖచ్చితంగా నాలుగు నెలలు వస్తుంది, నలభై రోజులు కాదు నాలుగు నెలలు వస్తుంది, లైఫ్ ఉంటుంది, ఏదో ఒక టైంలో తగిలిద్ది. మంచి వెరైటీ నాటుకోండి. మంచి వెరైటీల గురించి కూడా నేను మళ్ళీ ఒక టమోటాకు వీడియో చేస్తా. ఖచ్చితంగా ఛానల్ మనకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకు పచ్చిమిరప. పచ్చిమిరప విషయానికి వచ్చేసరికి మనకు ఓవరాల్గా పచ్చిమిరపలో రేట్ తగ్గడానికి దగ్గర దగ్గర ఈ మధ్య ఒక మూడు నెలల నుంచి ఎటువంటి పరిస్థితులు కూడా నలభై, యాభై, ముప్పై దగ్గర నుంచి యాభై వరకు రైతు దగ్గర కొనుగోలు అయితే జరిగింది. ఇప్పుడు పది రూపాయల కానించి పద్దెనిమిది, ఇరవై రూపాయల వరకు మాత్రమే మార్కెట్లో నడుస్తూ ఉంది. అది ఎందుకు జరుగుతూ ఉంది, అసలు విషయం ఏంటంటే మనం పూర్తిగా దాని గురించి ఆరా తీస్తే మనకు ఎక్కువగా పచ్చిమిరప బద్వేలు, మైదుకూరు, గిద్దలూరు, మనకు ఆళ్ళగడ్డ, రుద్రవరము, ముద్దనూరు, అనంతపురం ఆ ప్రాంతాల నుంచి విపరీతంగా పచ్చిమిరప వెరైటీలు వస్తాయి. కానీ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఆర్మూరు, త్రీ ఫోర్ వన్, బంగారం ఇటువంటి రకాలన్నీ కూడా కొయ్యడానికి ఫస్ట్ కోతకు కొంచెం అనువుగా ఉన్న ప్రాంతాలలో ఖచ్చితంగా వాళ్ళు double five three one, one zero eight one, four double one ఇటువంటి రకాలు బళ్ళారి కానీ ఇటువంటి ప్రాంతాలలో పచ్చిమిరప ప్రతి ఏరియాలో కొయ్యడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే పచ్చిమిరప కోయడం వల్ల తాలు శాతం అనేది తగ్గిద్దనే ఉద్దేశంతో పచ్చిమిరప కోయడానికి రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తారు అనమాట. దాన్ని మనసులో పెట్టుకొని చాలా వరకు రైతులు ఆ సరుకు తీసుకురావడం వల్ల పచ్చిమిరప విపరీతంగా డౌన్ అవుతా ఉంది. రైట్ డౌన్ కావడానికి కారణం ఏంటంటే విపరీతంగా పచ్చిమిరప ఇప్పుడు ఈ టైంలో పండు మిరపలోటి కాయలు మొత్తం ఆర్మూరు కానీ త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ ప్రతి వెరైటీలో తేజ తప్ప మిగతా వెరైటీలు అన్నీ కొయ్యడానికి రేటు ఎక్కువగా ఉన్నా తక్కువ ఉన్నా వాళ్ళు కోత కోస్తే తెలపర అనేది రాకుండా ఉంటుంది, చెట్టు అనేది బాగా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఖచ్చితంగా వాళ్ళు కోయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా మనకు బద్వేలు ఈ ఏరియా అంతా కూడా మనకు వన్ జీరో నైన్, మీరు one four five, three four three one four ఇటువంటి రకాలన్నీ కూడా బద్వేలు, మైదుకూరు, గిద్దలూరు ప్రాంతాలలో మనకు one zero two eight Yerragondapalem ఉంది. ఎర్రగొండపాలెం ఇటువంటి ప్రాంతాలలో ప్రకాశం జిల్లాలో మేజర్ వచ్చేసరికి మనకు మార్టూరు కానీ గిద్దలూరు కానీ ఎర్రగొండపాలెం ఈ ప్రాంతాలలో విపరీతంగా ఈ టైంలో పచ్చిమిరప ఎక్కువగా వస్తారు. దానితో పాటు విపరీతంగా నేను చెప్పిన వెరైటీలు కోయడం వల్ల పచ్చిమిరప పూర్తి డౌన్ కావడానికి కారణం అవుతా అవుతా ఉంది. దాని తోడుగా ఎండుమిర్చి కూడా డిమాండ్ లేకపోవడం, ఎక్స్పోర్ట్ అనేది లేకపోవడం వల్ల కూడా ఇటువంటి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా పచ్చిమిరప కానీ టమోటా కానీ తగ్గడానికి కారణాలు చెప్పాము. ఇప్పుడు పచ్చిమిరప తగ్గిందని ఎవరు నాటరు, అదే కనుక టమోటా రేటు ఉందనే ఉద్దేశంతో దీనికి వస్తారు. ఇది ఓవరాల్గా రైతులు చేసే పొరపాట్లే రైతుకి ఇబ్బంది పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి పొగాకు పోయిన సంవత్సరం విపరీతంగా రేటు ఉన్నది, ఈ సంవత్సరం ఎవరు వేయలేదు. సారీ, పోయిన సంవత్సరం విపరీతంగా రేటు ఉందనే ఉద్దేశంతో పోయిన సంవత్సరం బాగా వేశారు, మళ్ళీ ఈ సంవత్సరం ఎవరు పొగాకు వేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. అదే మిరప రేటు ఎక్కువ ఉంది, తక్కువగా ఉంది అనే ఉద్దేశంతో మిరప వేయడానికి కూడా తగ్గించారు. ఈ సంవత్సరం పూర్తిగా తగ్గడం వల్ల కూడా మంచిదే కొన్ని కొన్ని విషయాల్లో. కానీ ఇటువంటివి కూడా టమోటా కూడా చూసుకొని వేసుకోవాలి. మిరపైన కూడా చాలా తక్కువ మోతాదులో వేసుకోండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.